హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చేపల కూర అయితే చేయబోతున్నాను అనమాట. కొంచెం ఎక్కువగానే చేస్తున్నా, ఎందుకంటే సారి సారి చేపల కూర ఉండేటప్పుడు ముక్కలు ఎక్కువ అయిపోతున్నాయి, పులుసు కొంచెం తక్కువ అయిపోతుందండి. అందుకని ఈరోజు పులుసు కూడా ఎక్కువ వచ్చేటట్టుగానే చేస్తున్నాను అనమాట. ఈరోజు నేను తీసుకున్నది పెద్దయ్యి గెండి చేపలు అయితే తీసుకున్నానండి. వాటిని ఏంటంటే మనకు కొంచెం తక్కువగానే దొరికాయి. రెండు వచ్చి 2 కేజీలు దగ్గర దగ్గర దగ్గరగా ఉన్న 200కు వచ్చాయి మనకి ఈరోజు. వాటిని అయితే శుభ్రంగా ముక్కలు చేపించేసి తెప్పించేసాను, ఎందుకంటే టైం లేదండి, లేకపోతే ఇంట్లో నేనే చేసుకునేదాన్ని. అందుకని ముక్కలు చేపించేసి తీసుకొచ్చేసాను అనమాట. ముక్కలన్నీ ఇట్లా వేసుకున్నానండి. కావాల్సినంత ఉప్పు వేసుకుంటున్నా, పసుపు ఒకటే, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర కూడా వేస్తున్నానండి. కొత్తిమీర మా ఆయన కట్ట తెచ్చే లోపల ఉందలేని ఎక్కువైతే చేసాను అనమాట. ఏం కాదులేండి, బాగానే ఉంటుంది. తర్వాత గుజ్జు ఎక్కువ రావడానికి ఉల్లిపాయని ఒక 2 ఉల్లిపాయలని మిక్సీ అయితే పట్టుకున్నానండి, దాన్ని కూడా వేసేసుకుంటున్నా. మా ఇంట్లో చాలామంది వస్తున్నారండి చుట్టాలు, అందుకనే ఇట్లా చేస్తున్నాను అనమాట, ఎక్కువ గ్రేవీ వచ్చేటట్టుగా. టమాటా ప్యూరీ అండి, ఒక 4 టమాటాలు మిక్సీ పట్టుకున్నా. 2 కేజీల చేపలకు ఒక 4 టమాటాలు. ఉల్లిపాయ ముక్కలు కూడా కొన్ని వేసుకుంటున్నానండి, పచ్చి కూడా కొంచెం గుజ్జు రావడానికి మిక్సీ పట్టి కూడా వేసాను. మామిడికాయలు ఎక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు చాలామంది ఉన్నారు, మామిడికాయలు అడుగుతూ ఉంటారు, అందుకని మామిడికాయలు కూడా వేసేస్తున్నా. కారం కూడా వేస్తున్నానండి. కారము మనకి నూనె, చింతపండు అండి చేపల కూరకు మెయిన్. ఈ మూడు కానీ ఎక్కువ వేయకపోయామంటే బాగుండదు అనమాట చేపల కూర, అందుకని కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నా. నూనె కూడా పోస్తున్నానండి. నూనె నేను ఎక్కువ చేపల కూరలకి పామాయిల్ నూనె వాడతాను. చేపల కూరకి పామాయిల్ అయితేనే బాగుంటుంది అనమాట. దగ్గర దగ్గర ఒక 100 గ్రాములు అయితే పోసాను. మొత్తం కలిసేటట్టుగా కలిపేస్తున్నానండి. చేపల కూర అయితేనే మా ఇంట్లో హడావిడిగా ఉంటుందండి, ఎందుకంటే వైనంగా ఒక దగ్గర కూర్చొని కలుపుకుంటా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. చికెన్లు అట్లాంటివి ఏంటంటే గ్యాస్ కాడ నించొని అన్నీ వేసి వేపేస్తాం కదా, ఇదంతా ఒకసారి కలిపేసేసి అప్పుడు పెడతాం కదా, అందుకని కొంచెం హంగామాగా ఉంటుంది. ముందుగానే చింతపండు రసం అయితే పిసికి పెట్టుకున్నానండి, ముక్కలకి అంతా పట్టించేసాను. చింతపండు రసాన్ని అయితే పిండుకుందాం.
ముక్కలు మునిగేంత వరకు పోసుకుంటే తొందరగా బాగుంటుంది, పులుసు కూడా ఎక్కువ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ముక్కలు మునగగా నీళ్ళు అయితే పోసేసుకున్నా చింతపండు రసం. ఇప్పుడు అన్నీ సరిపోయినాయా లేదా అనేది ఒకసారి టేస్ట్ చేస్తాను. ఇలా ఎంతమంది చేస్తారు కామెంట్ చేయండి. ఇంట్లో చేసే వాళ్ళందరూ ఇలాగే చూస్తారండి. పర్ఫెక్ట్గా అన్నీ కుదిరాయి అనమాట. పెద్దోళ్ళ కాలం నాటి నుండే వస్తుందండి చేతిలో వేసి టేస్ట్ చూసేది. దీన్ని అయితే గ్యాస్ మీద పెట్టేస్తా. ఒక అరగంట సేపు దీన్ని వదిలేసామంటే బాగా కుక్ అయిపోతుంది. తర్వాత సిమ్లో పెట్టుకొని లాస్ట్లో మెంతిపొడి వేసి దించేసుకోవడమే. ఆ తర్వాత కనపడతానండి. కాసేపు రెస్ట్ తీసుకుందాం.
సో ఫ్రెండ్స్, వంటలన్నీ అయిపోయాయండి. ఇంకా అందరం కూర్చొని భోజనాలు తినేద్దామని అయితే ప్లేట్లో పెట్టేస్తున్నాం అనమాట. చూడండి, రాగి సంగటి, మినపప్పు పచ్చడి, వైట్ రైస్, చేపల కూర. సో ఇవేనండి మా ఇంట్లో ఈరోజు స్పెషల్ వంటలు. అందరికీ అన్నాలు అయితే వడ్డిచ్చేస్తున్నాం అనమాట. అక్క నేను అందరూ కూర్చున్నారండి భోజనాలకి. సో ఫ్రెండ్స్, ఇదేనండి టుడే my whole చేపల కూర. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching, friends.